ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. అంటే vrushaba రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు పదవ తేదీలలో వీరి vrushaba రాశి వారు ఒక పెద్ద కోరిక అనేది ఈ రోజున తీరబోతోంది.
తొమ్మిది
అంటే ఈ నాలుగు రోజుల్లో కనుక ఈ యొక్క రాశి వారు ఎలాంటి పెద్ద కోరిక అనేది వీరికి తీరబోతోంది. మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
అలాగే వీరికి ఎలాంటి కోరిక ఉంది, అలాగే ఎవరి వల్ల ఈ కోరిక తీరబోతోంది, అలాగే వీరి గోచార నిత్య ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరి జా జీవితంలో జాతకంలో ఉన్న ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి అంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి అందులో ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే vrushaba రాశి వారు బంధాలకి బంధుత్వాలకి అధిపతి, అంటే బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా వీరు వాల్యూ ఇస్తారు. ఎందుకంటే వీరి అధిపతి శుక్రుడు కాబట్టి. ఈ రాశి అధిపతి గురించి చూసుకుంటే ఈ రాశి వారు అందరితో కూడా ప్రేమగా ఉండేలాగా మెసలుకుంటాడు. పట్టుదల, ధైర్యం కాస్త ఎక్కువగా ఉంటుంది, అన్ని రాశుల కంటే ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అలాగే vrushaba రాశి వారు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల ఏంటంటే ఈ యొక్క vrushaba రాశి వారికి శత్రువులు అనేది ఎక్కువగా ఉంటారు. చిన్నప్పటి నుంచి వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు అయితే పడ్డారు. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క vrushaba రాశి వారు జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకున్నారే అనుకోండి, ఖచ్చితంగా సాధిస్తారు. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా వీరి భుజాల మీదే ఉంటాయి. దానికోసం ఎంతో శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క vrushaba రాశి వారు
తల్లిదండ్రులకి బంధాలకి చాలా విలువనైతే ఇస్తారు. కుటుంబంలో ఉన్నవారిని మంచిగా చూసుకుంటారు. ఏ కష్టం వచ్చినా ఆ కష్టాన్ని వీరైతే ముందుండి తీర్చుకుంటారు. అయితే ఈ vrushaba రాశి వారికి అదృష్టం అయితే వరించబోతోంది. కష్టాల నుంచి విముక్తి అనేది లభించబోతోంది. జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. అయితే ఇక ఖచ్చితంగా ఈ నాలుగు రోజుల్లో శనిదేవుని యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మంచి జీవితం అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఇక జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతాయి. మాటల్లో గొప్పతనం ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న కోరికలైతే నెరవేరుతాయి. ఊహించని ధన లాభాలైతే కూడా కలుగుతాయి. అయితే ఈ vrushaba రాశి వారికి ఈ రాశి వారు చూడ్డానికి పైకి చాలా ప్రశాంతంగా కనిపిస్తూ ఉంటారు. కానీ లోపల ఎన్నో సమస్యలు బాధలు వీరికి చాలా వరకు ఉంటాయి. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వ్యక్తులకి డబ్బు సంపాదించాలన్న కోరిక చాలా అధికంగా ఉంటుంది. దానికోసం వీరు నిరంతరం కష్టపడుతూనే ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. వీరిలో తెలియని ప్రత్యేకమైన తేజస్సు అయితే ఉంటుంది. వీరిలో ఏదో తెలియని శక్తి కూడా దాగి ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు చాలా అందంగా కూడా ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారు. వీరి యొక్క మాట తీరు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక ఈ రాశి వారు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు. అబద్ధాలు అస్సలు చెప్పరు, మాట్లాడరు. అనుకున్న వారి కోసం తన ప్రాణాలైనా ఇస్తారు. వీరి జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు అయితే అధికంగా ఉంటాయి. అంతేకాకుండా వీరి కుటుంబ బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. దానికోసం ఈ యొక్క vrushaba రాశి వ్యక్తులు అధికంగా కష్టపడుతూ ఉంటారు. వీరు ఎన్నో అవమానాలు పడుతూ కూడా ఉంటారు. కుటుంబం కోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఒంటరిగా ఉండి చాలా బాధపడిన సందర్భాలు ఎన్నో అయితే ఉంటాయి. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల ఎన్నో బాధలు సమస్యలు అయితే వీరికి ఈ యొక్క రాశి వారికి ఉంటాయి. చిన్న వయసు నుండే వారు పేదరికంతో పెరుగుతూ వచ్చారు. వీరి జీవితంలో అయితే అనేక రకాల సమస్యలు ఉంటాయి. వీరికి జాలి గుణం అలాగే దయాగుణం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉంటారు. నమ్మిన వారి కోసం వీరు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రాశి వారికి మాత్రం చిన్న కష్టం వచ్చినా ఎవరికి కూడా వీరు హెల్ప్ చెయ్యరు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరికి కూడా సహాయం చెయ్యరు. అయితే ఒక్క రాశిలో జన్మించినటువంటి వారు కార్యదీక్షత కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. పట్టుదలతో వీరు విజయాలని సాధిస్తూ ఉంటారు. వీరు చూడ్డానికి ప్రశాంతంగా ఉంటారు, కానీ వీరి జీవితంలో అనేక కష్టాలు ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. vrushaba రాశిలో జన్మించినటువంటి వారు వీరి జీవితం అయితే కష్టానికి కష్టం చేయడానికే పుట్టామా అని వీరి జీవితం ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారు వీరి దూకుడు తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. వీరి కోపం కూడా చాలా అధికంగా ఉంటుంది. ఎందుకంటే వీరిది అగ్నితత్వపు రాశిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రాశి వారికి కోపం రాదు. వచ్చిందంటే ఎవరు కూడా ఆపలేరు. అంతటి కోపాన్ని ప్రదర్శించడం అయితే వీరి వ్యక్తిత్వం. అయితే అంతేకాకుండా వీరి కోపంతో తమ ప్రియమైన వారితోనే దూరం చేసుకుంటారు. ఇక ఈ యొక్క vrushaba రాశి వారు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు ఈ రాశి వారు. అంతేకాకుండా చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి September ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఈ నాలుగు రోజుల్లో మీరు ఏదైతే అనుకున్నారో పెద్ద కోరిక ఈ సమయంలో తీరబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గ్రహాలు అనేవి ఈ సమయంలో చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీకు మీరు తలపెట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే పొందుతారు ఈ యొక్క vrushaba రాశి వారిని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో చాలా బాగా కలిసి వచ్చే సమయం ఎవరైతే యొక్క vrushaba రాశి వ్యక్తులు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో చాలా ఉద్యోగ ప్రయత్నాలు అయితే ఫలించబోతున్నాయి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు ప్రయత్నాలు చేస్తున్నారో ఈ సమయంలో చాలా బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ యొక్క రాశి వారు అశ్విని, భరణి, కృతిక మొట్టమొదటి రాశి కాబట్టి శుభగ్రహాలన్నీ కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నందువల్ల మీరు ఏ ప్రయత్నం చేపట్టినా ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభాన్ని పొందే అవకాశాలు కూడా రానున్నాయి. రాదనుకున్న డబ్బు కూడా చేతికైతే అందుతుంది. అంటే మీరు ఇంతకు ముందు మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో వసూలైతే అవుతాయి. ఇక ఈ రాశి వారికి మీకు శ్రమకు తగ్గ ఫలితాలు కూడా పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో డిమాండ్ కూడా బాగా పెరిగే క్షణం కూడా తీరిక ఉండని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇక కొత్త ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేసినట్లయితే కనుక ఆ యొక్క ఫలితాలు ఫలించబోతున్నాయి. ఈ రాశి వారికి అయితే గ్రహాలు చాలా అనుకూలంగా ఉండటం వల్ల ఈ రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో అంత సాఫీగా హ్యాపీగా గడిచిపోతుంది అని కూడా చెప్ చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వృత్తి వ్యాపారాల విషయాల్లో చెప్పుకున్నట్లయితే వృత్తి వ్యాపారాల విషయంలో కూడా వీరు అన్ని రకాలుగా అనుకున్న పనులు జరగాలి అంటే ఒకటికి పదిసార్లు ప్రతి విషయంలో చెక్ చేసుకొని వీరు ముందుకు వెళ్ళడం అనేది మరీ మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక వృత్తి వ్యాపారాల విషయాలు చూసుకున్నట్లయితే వీరికి అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే వీరిని చాలా వరకు దొంగ దెబ్బ తీద్దామని ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఎందుకంటే vrushaba రాశి వారికి చూసుకుంటే చాలా కష్టపడే రాశి. ఈ రాశి యొక్క మనస్తత్వాన్ని అలాగే వీరి యొక్క కష్టపడే తత్వాన్ని చూసి వేరే వాళ్ళు అసూయ పడతారు. ఇంతగా కష్టపడతారు ఎందుకోసమని, ఇంతలా కష్టపడి ఎంత డబ్బు సంపాదిస్తారు, ఎంత కూడబెడతారు, అలా వీరిపై ఒక అసూయ అనేది వారి మనసు లోపల పుడుతుంది. కాబట్టి వారు వీరిని ఎప్పుడెప్పుడు మోసం చేద్దామా అన్న వ్యక్తులు కూడా ఉంటారు. కాబట్టి వ్యాపారంలో అన్ని రకాలుగా లాభాలు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఒకటికి పదిసార్లు ప్రతి విషయంలో ఆచితూచి అడుగు ముందుకు వేయండి. అలా వేయడం వల్ల మీరు అనుకున్న పనుల్లో ప్రతి విషయంలో కూడా అన్ని సక్సెస్ అనేది పొందుతారు. ఇక అంతేకాకుండా మీరు విద్యార్థులు అయితే ఒకవేళ విద్యార్థుల జీవితంలో చూసుకుంటే సునాయాసంగా విజయాలను అయితే సాధిస్తారు. ఈ రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు కూడా చేసుకుంటారు. కాబట్టి ఈ యొక్క vrushaba రాశి వారికి ఈ September ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో జరగబోయేది తెలుసుకున్నారు కదా. వారి మనసులో ఉండే పెద్ద కోరిక అనేది తీరబోతోంది. సో మీకు తెలిసిన వారు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.